టమాటా నిల్వ పచ్చడి. టమాటా నిల్వ పచ్చడికి మ్యాక్సిమం మనకి త్రీ టు ఫోర్ డేస్ పడుతుందండి. కానీ నేను చెప్పే ఈ మెథడ్ ఒక వన్ ఆర్ టూ అవర్స్లో మనం టమాటా నిల్వ పచ్చడి చేసేసుకోవచ్చండి. అది ఎలా చేసుకోవాలో అన్నది ఈ వీడియోలో తెలుస్తుంది. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. హలో అండి, ఎలా ఉన్నారు? నేను మీ కుసుమ. Welcome to Meetho Oka Maata. ఇవాళ మన వీడియో ఏంటంటే టమాటా నిల్వ పచ్చడి. దీనికి కావాల్సింది మెయిన్ టమాటాలు కదండి. అలా అని పచ్చి టమాటాలు తీసుకోకూడదు, కొంచెం పండిని కూడా కాదు, ఒక మాదిరిగా ఉన్న టమాటాలండి. మంచి కలర్తో ఉన్నాయి కదా. అలా అని మరీ పచ్చి పంటలు తీసుకుంటే అస్సలు బాగోదండి. కొంచెం ఒక మాదిరిగా ఉన్న టమాటాలు వాటిని బాగా వాష్ చేసుకొని ఉంచుకోవాలి. పూర్తిగా తడంతా ఆరిపోయాకే మనం పచ్చడికి రెడీ చేసుకోవాలండి. తడిగా ఉన్న టమాటాలు అస్సలు తీసుకోకూడదు. సో ఒక సట్టి పెట్టి అందులో ఆయిల్ వేసానండి నేను. సో మనకు ఆ టమాటాలు మగ్గేంత ఆయిల్ చాలు. నేను గుంటగరిటె ఉంటుంది కదా, దాంతో ఒక మూడు గుంటగరిటెల ఆయిల్ తీసుకున్నాను రెండు కేజీల టమాటాలకి. ఆ ఆయిల్ హీట్ ఎక్కాక మనం తీసుకున్న టమాటాలు ఆ సట్లో వేసేయాలండి. టమాటాలు వేయచ్చు, కానీ చాలామంది ఒక అంటే టమాటాని ఒక హాఫ్ రెండుగా కట్ చేసి కూడా వేసుకోవచ్చు. కానీ నేను కొంచెం ఇవి మరీ పెద్ద సైజు కాదు, మీడియం సైజులో ఉన్నాయని చెప్పి నేను ఆ టమాటాలే వేసేసానండి. కొంచెం పెద్దగా ఉన్నాయని అనిపిస్తే మనం వాటిని రెండు ముక్కలుగా కట్ చేసుకోవచ్చు. సో టమాటాలన్నీ ఆ ఆయిల్లో వేసేసి అందులో మనం కొంచెం ఉప్పు, పసుపు అన్నది యాడ్ చేయాలండి. ఉప్పు కూడా మీకు టేస్ట్గా, నేనైతే ఒక స్పూను పసుపు యాడ్ చేశాను. ఉప్పు కూడా కళ్ళుప్పు అయితే మంచిదన్నమాట. ఆ కళ్ళుప్పు కూడా మీ టేస్ట్కి తగ్గట్టండి. నేను మళ్ళీ తర్వాత యాడ్ చేసుకోవచ్చు అన్నట్టుగా రెండు స్పూన్లు మాత్రమే కళ్ళుప్పు యాడ్ చేశాను. సో ఒక స్పూను పసుపు, ఒక రెండు స్పూన్లు కళ్ళుప్పు యాడ్ చేసేసి మూత పెట్టానండి. ఉప్పు అంటే తర్వాత మన టేస్ట్కి బట్టి మనం ఉప్పు యాడ్ చేసుకోవచ్చు. ముందే ఎక్కువ వేయకూడదు కాబట్టి తక్కువ ఉప్పు వేసుకొని సరిపడకపోతే నెక్స్ట్ మళ్ళీ మనం యాడ్ చేసుకోవచ్చు. ఒకేసారి ఎక్కువ వేసేస్తే మళ్ళీ కష్టం కదండి. సో ఇప్పుడు మూత పెట్టేస్తే మనకి టమాటాలు చాలా తొందరగా మగ్గుతాయండి. మగ్గిపోయాక అందులో చింతపండు యాడ్ చేస్తున్నాను అనమాట. ఒక వంద గ్రాముల నుంచి నూట యాభై గ్రాముల చింతపండు నేను యాడ్ చేశాను. సో పులుపు ఎక్కువ తింటాము అన్న వాళ్ళైతే ఇంకొంచెం పావు కిలో వరకు యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే ఒక నూట యాభై గ్రాముల వరకు ఉన్న చింతపండును యాడ్ చేశాను. ఈ టమాటాలో మనకి వాటర్ కంటెంట్ ఉంటుంది కదా, పైగా మనం ఉప్పు కూడా యాడ్ చేసాం కాబట్టి ఆ వాటర్ అంతా మొత్తం పూర్తిగా ఎవాపరేట్ అయిపోవాలి.
అలా ఎవాపరేట్ అయ్యాక చూసారా, వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయినాయి. ఇప్పుడు ఒకసారి ఆ టమాటాలని మనం ఈ గిరిటితో బాగా తిప్పేసుకున్నా ఓకే అండి, లేదు అంటే మనం కొంచెం మిక్సీ కూడా వేసుకోవచ్చు అనమాట. ఇందులో కారం మన టేస్ట్కి తగ్గట్టుగా కారం యాడ్ చేసుకోవాలి. ఈ కారం ఆ టమాటాలు కలిసేదాకా బాగా తిప్పుకోవాలండి. ఇలా ఉంచేసి మనం పచ్చడి తిరగమాత వేసుకోవచ్చు, లేదు అంటే మిక్సీ కొంచెం ముక్కలు తగులుతాయి అనుకున్నప్పుడు ఉంచేసుకోవచ్చు, లేదు మనకి స్మాష్ మొత్తం అయిపోవాలనిపిస్తే మిక్సీ పట్టేసుకోవచ్చు అనమాట. ఆ మిక్సీ జార్లో కొంచెం జీలకర్ర వెల్లుల్లిపాయలు కలిపి నేను ఈ టమాటా మొత్తం మిక్సీ పట్టేశానండి. చూసారా, ఉప్పు నాకు కొంచెం తగ్గింది అనిపించింది, అందుకే నేను ఉప్పు యాడ్ చేశాను. సో ఇప్పుడు మనం తిరగమాత వేసేసుకొని ఇందులో కలిపేసుకుంటే టమాటా నిల్వ పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇది mostly three to four months ఉంటుంది ఫ్రిడ్జ్లో పెడితే, బయట అయితే ఒక నెల ఉంటుందండి. మనకి అన్నంలోనూ చట్నీ కింద కూడా ఈ టమాటా పచ్చడి పనికొస్తుందండి. ఒకసారి ఈ మెథడ్లో ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీతో ఒక మాట. Thank you for watching.